హాయ్ అండి, ఇవాళ మనం కొత్తిమీర టమాటా పచ్చడి. కొత్తిమీరని బాగా కడిగేసి ఎండబెట్టేసుకోవాలి. టమాటాలు కూడా శుభ్రం కడిగేసి తుడిచేసుకోవాలి. ఒక ఒక అర కేజీ టమాటాకాయలు, ఒక టమా టమాటా సైజు చింతపండు చూసారా, రెండు కొత్తిమీర కట్టలు. ఇప్పుడు దాన్ని మనం ఎలా చేయాలో చూద్దాం. రెండు స్పూన్లు మెంతులు, ఒక రెండు మూడు స్పూన్లు ఆవాలు, ఇవి మనం దోరగా వేపేసుకోవాలి. దోరగా వేపేసుకుని గిన్నె వేసేసుకున్నాం. ఇప్పుడు మనం మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని నూనె వేయకుండా అన్నమాట. శుభ్రం తడ ఆరిపోయాక కొత్తిమీర టమాటా తడ ఆరిపోయాక వేసుకోవాలి. అమ్మ కూడా టమాటాలు కూడా శుభ్రం తడి లేకుండా కోసేసుకొని ఒక మూడు నెలలు నిలవ ఉంటుందండి పచ్చడి. ఇది బాగా మగ్గాలి. ఇప్పుడు మూత తెచ్చి చూద్దాం. చూసారా ఎలా మగ్గిపోయిందో. ఇప్పుడు మనం ఇందులో కొంచెం పసుపు, ఇప్పుడు మనం తీసుకున్న చింతపండు, ఇప్పుడు చింతపండు చూసారా ఇది మగ్గిపోద్ది. తర్వాత మనం తగినంత ఉప్పు, ఇలా బాగా చూసారా దాన్ని నీరు దానికే సరిపోద్ది, నూనె ఆయిల్ వేయక్కర్లేకుండా. ఐదు నిమిషాలు మూత పెట్టేద్దాం, ఐదు నిమిషాలు. ఇప్పుడు మూత తెచ్చి చూద్దామండి. చూసారా ఎంత దాన్ని బాండీ నిండా ఉన్నదంతా ఎక్కడ అంతవరకు వచ్చేసిందో. ఇప్పుడు దీంట్లో మనం పచ్చిమిరకాయలు వేయలేదు, కారం ఎండుమిరకాయలు వేయలేదు అనుకుంటున్నారేమో. ఇప్పుడు మనం పచ్చికారం వేసుకోవచ్చు తగినంత. పట్టుకుంటుందా కరెక్ట్గా. ఇప్పుడు మనం పచ్చికారం కొంచెం స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత మనం మెంతిపొడి ఆవాలు వేపుకున్నాం కదండి, ఇంకో మిక్సీ పట్టేస్తాం, ఇది కూడా వేసేసుకోవాలి. దీన్ని కొంచెం ఇలా కలిపేసుకొని అడగట్టకుండా నీళ్ళు లేకుండా రుబ్బుకోవాలన్నమాట. రోట్లో కాకపోతే రోట్లో రుబ్బుకోవచ్చు, లేదంటే మిక్సీ పట్టేసుకోవచ్చు అండి. టమాటా లేకపోయినా కొత్తిమీర ఉన్నా ఇలా చేసుకోవచ్చు, పచ్చడి నిల్వ ఉంటుంది. చూసారా, దగ్గరికి అయిపోయింది. మరీ దగ్గరికి అవ్వకూడదు, ఎగిరిపోతే మాడిపోయినట్టు అవుతుంటుంది. ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారాక మిక్సీ పెట్టచ్చు. చూసారా, ఇదంతా మనం చల్లారిపోయింది, మిక్సీలో పెట్టేసుకున్నాం. మీకు చెప్పడం మర్చిపోయాను, ఎల్లుల్లిపాయ పప్పులు అందులో వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇలా ఇలా వేస్తున్నాను అన్నమాట ఎల్లుల్లిపాయలు. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పెట్టేద్దాం. ఓకే, చూసారా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. చూసారండి. ఇప్పుడు దీన్ని మనం పోపు వేసుకోవచ్చు. పోపు చూసారా, ఎండుమిరగాయలు, ఆవాలు, కరివేపాకు, కాకపోతే ఎల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు మీరు. తగినంత నూనె, కరివేపాకు తడి ఆరిపోవాలి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టేసుకున్నాం మనం. దీంట్లో మనం కొంచెం గాను నూనె వేసుకుంటే బాగుంటుందండి, స్మెల్ కూడా బాగుంటుంది. ఎంత నూనె వేసినా అడుక్కి వెళ్ళిపోతుందండి. కొంచెం చూసారా, బౌల్లో వేసేసుకున్నాం. పచ్చడి మూ మూడు నెలల పైన నిల్వ ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బయట పెట్టుకోవచ్చు, రొట్టెల్లో వేసుకోవచ్చు, దోశల్లో వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మా పచ్చడి మీకు నచ్చితే మాకు ఒక లైక్ కొట్టండి. Thank you.